గిడుగు వెంకట రామమూర్తి. గిడుగు వెంకట రామమూర్తి తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడు. గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చి నిత్య వ్యవహారంలోని భాషలో ఉన్న అందాన్ని, వీలును తెలియజెప్పిన మహనీయుడు. ఆంధ్రదేశంలో వ్యవహారిక భాషోద్యమానికి మూలపురుషుడు, బహుభాషా శాస్త్రవేత్త, చరిత్రకారుడు, సంఘ సంస్కర్త, హేతువాది. రామమూర్తి ఆగస్టు 29, 1863 శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి మండలంలో పర్వతాలపేట అనే గ్రామంలో జన్మించారు. తండ్రి వీర్రాజు, తల్లి వెంకమ్మ. 1880లో పర్లాకిమిడి సంస్థానంలో జీవితం మొదలుపెట్టారు. అప్పటి నుంచి 1911 దాకా పర్లాకిమిడి సంస్థానంలో విద్యకి సంబంధించిన వివిధ బాధ్యతలు నెరవేర్చారు. 1913లో ప్రభుత్వం రావ్ సాహెబ్ బిరుదు ఇచ్చింది. 1934లో ప్రభుత్వం కైజర్ ఏ హింద్ బిరుదు ఇచ్చి గౌరవించింది. 1938లో ఆంధ్ర విశ్వ కళా పరిషత్ కళా ప్రపూర్ణతో గౌరవించింది. ఈయన జనవరి 22, 1940న మరణించారు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.